రోజులలో అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి చూద్దాం, తెలంగాణ దినపత్రిక చూద్దాం ఒకసారి. దీనికి సంబంధించినటువంటి వార్త, ప్రధాన వార్తలు ఏమేమి ఉన్నాయో. ఈడీ కస్టడీకి kavitha 7 రోజులు కస్టడీ విధించిన కోర్టు, నా అరెస్ట్ అక్రమం kavitha, న్యాయ పోరాటం చేస్తా. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaను రౌజ్ అవెన్యూ కోర్టు ఈడీ కస్టడీకి అనుమతించింది. శనివారం ఉదయం 11 గంటలకు కోర్టులో విచారణ మొదలవగా మధ్యాహ్నం వరకు వాదనలు జరిగాయి. అనంతరం 5 గంటలకు తీర్పు వెలువడింది. kavithaకు 7 రోజుల పాటు కస్టడీ విధిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతిరోజు కుటుంబ సభ్యులను, లాయర్లను కలిసేలా వీలు కల్పించింది. అదే సమయంలో ఇంటి నుంచి ఆహారం తెప్పించుకునేందుకు kavithaకు అవకాశం ఇచ్చింది. కస్టడీకి అనంతరం ఈ నెల 23న మధ్యాహ్నం కోర్టులో అంటూ కూడా ఒకటి ఇక్కడ ఈడీకి సంబంధించినటువంటి కోర్టు నిన్న సెషన్ కోర్టులో దాదాపు మాట్లాడగా 7 రోజుల రిమాండ్ని విధించింది kavithaకు. అయితే ఇక్కడ భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి కార్యకర్తలు పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ ఆడుతున్నటువంటి లోక్సభ స్టంట్ ఇది. లోక్సభ ఎన్నికల కోసము ఆయన ఎక్కడ గెలవరో అనే ఇక్కడ గెలవరో అని చెప్పే కార్యక్రమం ఉన్నది కాబట్టి kavithaను అరెస్ట్ చేసిరు. ఇదే అరెస్ట్లు అయితే 2022లో అరెస్ట్ చేస్తే అయిపోతుండే కదా, 2000 ఎన్నికల ముందు అరెస్ట్ చేస్తే అయిపోతుండే కదా. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుండే హంగొస్తుండేనేమో కదా అని బీఆర్ఎస్ నేతలు, విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది సెక్యులర్ వాదులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇది ఆడపిల్లను తీసుకుపోయారని. కానీ నిజానికి కూడా అక్కడ ఎలాంటి ఆధారాలు లేకుండా kavithaను అరెస్ట్ చేశారంటూ కూడా బీఆర్ఎస్ గగ్గోలు పెడతా ఉన్నది, బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉన్నది. కానీ ఇప్పటి వరకు ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు ఇప్పటి వరకు స్పందించలేదు కేసు మీద. అంటే ఏమైనా దీని వెనుక రాజకీయ వ్యూహం ఏమన్నా రచిస్తూ ఉన్నాడా, లేకపోతే లోక్సభ ఎన్నికలకు ఎలా పోవాలని ఆలోచిస్తూ ఉన్నాడా, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. అసలు ఎందుకు మాట్లాడలేదు ఇప్పటి వరకు అంటే 7 రోజుల వరకు, 7 రోజులు ఆమెకు అంటే kavitha గారికి కావాల్సినటువంటి ఫుడ్ కావచ్చు, ఆమెకు కావాల్సినటువంటి బట్ట కావచ్చు, ఆమెకు సంబంధించినటువంటి నీడ్స్ ఏదైతే అంటే kavitha గారికి హై బీపీ ఉందని లాయర్ చెప్పడంతో కూడా ఆమెకు కొంతమేరకైతే వారం రోజుల పాటు ఆమె మెడిసిన్స్ కావచ్చు, మొత్తానికి మొత్తం ఇంటి నుంచి తెప్పించుకోవచ్చు అని చెప్పి కూడా సెషన్ కోర్టు చెప్పింది. ఇదే దీని తర్వాత చీకటి దోస్తుల భాగోతం, రాష్ట్రంలో మోడీ రేవంత్ ఒకటేనా? మేడిగడ్డ రిపోర్ట్ నుంచి నేడు kavitha arrest వరకు అన్ని రేవంత్కు అనుకూలంగా మోడీ నిర్ణయాలు. ఎన్నికల ముందు ఆగమేఘాల మీద ఎన్డీఏఎస్ఏ రిపోర్ట్ ప్రచారంలో కేసీఆర్ తనను కలిశారంటూ హైదరాబాద్ వచ్చి మరీ ఆరోపణలు చేసిన మోడీ మైనార్టీలను దూరం చేసేందుకు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనే విధంగా ప్రధాని ప్రచారం. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు డైవర్ట్ అయిన ఓట్లు కాంగ్రెస్ సర్కార్ కూలుతుందని బీజేపీ ప్రకటనలు. అయినా ఒక మాట అనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోడీ వచ్చినప్పుడు ఆయనకు సపర్యాలు చేసిన సీఎం. ఎన్నికల తర్వాత రేవంత్ బీజేపీలో చేరతాడా లేదా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర చర్చ అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకొని వచ్చినారు. ఇక్కడ తెలంగాణ రాజకీయ పరిణామాలు చిత్ర విచిత్రంగా మారుతున్నాయి. వాస్తవంగా తాము బీజేపీకి ప్రత్యామ్నాయమని కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది. కానీ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరస్పర సహకరించుకుంటున్నారనే మాట వినిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పటి నుండి నేటి వరకు పలు సందర్భాల్లో ఇది బయటపడింది. ఇవి ఫెవికాల్ బంధం కంటే బలమైనదనే మాట కూడా ప్రచారంలో ఉన్నది. తెలంగాణలో నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి సత్సంబంధాలపై ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. సరిగ్గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుపై national dam safety authority report ఇచ్చింది. కేవలం ఒకరోజు వచ్చి డ్యామ్ను చూసి వెళ్లిపోయిన ఎన్డీఎస్ఏ కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్ని బ్యారేజ్లపై రిపోర్టు విమర్శలు చేసింది. నాణ్యత లోపం వల్ల జరిగిందా, ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిందా, లేకపోతే ఎవరైనా దుండగులు కుట్రపూరితంగానే ఏమైనా చేశారా అనే అంశాలపై అధ్యయనం చేయకుండానే అప్పటి సర్కారుపై విమర్శలు చేసింది. దీని ద్వారా రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి మోడీ సర్కారు అస్త్రాన్ని అందించింది. దీనికి తోడుగా సరిగ్గా ఎన్నికల ముందు రాష్ట్రానికి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంచలన ప్రకటన చేసిపోయారు. దేశానికి ప్రధానమంత్రి, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి బ్రాండ్ అంబాసిడర్ అయిన నరేంద్ర మోడీ కేసీఆర్ను తనను కలిశారని, కేటీఆర్ను సీఎం చేసేందుకు అనుమతి కావాలని అడిగారని బహిరంగ సభలో చెప్పారు. బీజేపీ బీఆర్ఎస్కు ఎలాంటి సంబంధాలు లేకపోయినా ఆయన బహిరంగ సభలో అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ దోస్తానా అనే ప్రశ్న క్వశ్చన్ మార్క్గా పెట్టుకుంటే అంటే న్యూస్ లైన్ తెలంగాణ రాసుకుంటూ వచ్చింది. ఒక వరకు నిజమే అనిపించే రీతిలో ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మొత్తానికి మొత్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఆయన దారిలోనే, ఆయన అడుగుల్లోనే అది ఆయన క్లియరెన్స్గా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయనకు సంబంధించినటువంటి నిర్ణయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే kavitha arrest కావచ్చు, కాళేశ్వరంకి సంబంధించి ఎన్డీఎస్ఏకి సంబంధించినటువంటి రిపోర్ట్ కాబట్టి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏం చేయాలి, అసలు కాళేశ్వరం బ్యారేజ్ కింద ఉన్నటువంటి పిల్లర్లు ఎట్లా కుంగినాయి, మేడిగడ్డ పిల్లర్ ఎట్లా కుంగింది, ఇవన్నీ కూడా ఒక రీసెర్చ్ చేసి ఎవరన్నా కావాలని చేశారా, లేకపోతే ఎవరైనా కావాలని చేశారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పడరాని వాళ్ళు చేశారా, లేకపోతే అది ప్రకృతి వైపరీత్యం వల్ల వచ్చిందా, నాణ్యత లోపం వల్ల వచ్చిందా అని చెప్పకుండా ఇమ్మీడియట్గా రిపోర్ట్ ఇచ్చి ఆ రోజు అప్పటి గవర్నమెంట్ మీద బదనాం లేపే ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా అంటే పూర్తి స్థాయిలో మన నరేంద్ర మోడీ గారు రావడం వల్ల, నరేంద్ర మోడీ గారు రావడంతో అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తిగా ఆయనకు సహకరిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మాత్రం సీరియస్లీ అసలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయి.
అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాయి. అంటే ఏ విధంగా ఉన్నాయంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎవరు ఏక్నాథ్ షిండే అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే పదే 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 ఆ భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి డాక్టర్ రాజ్యసభ లక్ష్మణ్ రాజ్యసభ సభ్యుడు, ఎంపీ ఆయన భారతీయ జనతా పార్టీలో అధికార హైకమాండ్ చెప్పండి, కింద ఉన్నటువంటి నాయకులు మాట్లాడరు. అసలు ఎంత సీనియర్ నాయకులైనా హైకమాండ్ సంబంధించిన మాట చెప్తేనే మాట. అంటే ఇప్పుడు రాజ్యసభ ఎంపీకి లక్ష్మణ్ గారితో భారతీయ జనతా పార్టీ మాట్లాడిస్తుందా? ఊ అంటే ఆ అంటే డబల్ ఇంజన్ సర్కార్, డబల్ ఇంజన్ సర్కార్, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏక్నాథ్ షిండే ఎవరో తెలుస్తారు మీకు అంటున్నాను. అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పడిపోబోతుందా అనే ఇండికేషన్ ఆయన ఇస్తూ ఉన్నాడు. ఓవైపు రేవంత్ రెడ్డి, దీనిలో రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండే అంటూ కూడా తెలంగాణ ప్రజలు నమ్ముతున్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఒకటైనా ఒకటి కాకపోయినా, ఇక్కడ ఒకటి కాకపోయినా రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన బ్యాక్గ్రౌండ్ మొత్తం ఈ యొక్క ఆర్ఎస్ఎస్కి సంబంధించి, అఖిల భారత విద్యార్థి పరిషత్ సంబంధించి, ఇవి ఇక్కడి నుంచి పునాదిరే, అంటే వేసినటువంటి పునాదే భారతీయ జనతా పార్టీకి అంటే అనుకూలమైనటువంటి సంబంధాలు, అంటే సత్సంబంధాలు, సిద్ధాంతాల పరంగా ఒకే వేదిక మీద ఉండేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కావచ్చు, అఖిల భారత విద్యార్థి పరిషత్ కావచ్చు, ఇవన్నిటి నుంచి పుట్టుకొచ్చినటువంటి అక్కడి నుంచి నేర్చుకున్న రాజకీయం నేర్చుకున్నటువంటి, అక్కడి నుంచి సిద్ధాంతాలు నేర్చుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి. అందుకు రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండే అని తెలంగాణ ప్రజలు నమ్ముతున్నారా? అంటే ఏం జరగబోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో? కొంతమంది మాట్లాడతారు, చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ప్రధానమంత్రి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టిండా అని ఒక ఆయన మాట్లాడతాడు దాని గురించి. ఇక్కడ ఇంత జరుగుతూ ఉన్నది, కూలిపోయే ప్రమాదం ఉన్నది, లేకపోతే కూలుతుందా, లేకపోతే కూటమి డబల్ ఇంజన్ సర్కార్ వస్తే ఎవరు వస్తారు, ఇవన్నీ కూడా తెలియాలి కదా ప్రజలకు.